అందరికీ నమస్కారం, Vega News కి స్వాగతం. నేను మీ శ్యామ్ ప్రసాద్. కాకినాడ జిల్లా పిఠాపురంలో స్వయంభూగా వేంచేసి ఉన్న శ్రీ రాజరాజేశ్వరి సమేత శ్రీ ఉమా కుక్కుటేశ్వర స్వామి వారి దివ్య దేవస్థానంలో శరన్నవరాత్రి మహోత్సవాలు ప్రారంభమయ్యాయి. కాకినాడ జిల్లా పిఠాపురంలో స్వయంభూ శ్రీ రాజరాజేశ్వరి సమేత శ్రీ ఉమా కుక్కుటేశ్వర స్వామివారి దివ్య దేవస్థానం అష్టాదశ శక్తిపీఠాలలో పదవ శక్తిపీఠంగా విరాజిల్లుతున్న శ్రీ పురుహూతిక అమ్మవారి శక్తి సన్నిధిలో శరన్నవరాత్రి పర్వదినాల మహోత్సవాల ప్రారంభం కలశ స్థాపన, శ్రీచక్రార్చన, వేద మంత్రోచ్చరణతో నిర్వహించారు ఆలయ వేద పండితులు. నేటి నుండి మొదలుగా పన్నెండు పది రెండు వేల ఇరవై నాలుగు శనివారం వరకు దేవాలయంలో నిత్యం అమ్మవారికి వివిధ అవతారాల రూపాలను అలంకరింపజేసి ధూపదీప నైవేద్యాలను, ప్రత్యేక పూజలు, హోమాలు, శతచండీ యాగం మొదలగు కార్యక్రమాలు ఆద్యంతం వైభవంగా, శాస్త్రోక్తంగా, అత్యంత భక్తి శ్రద్ధలతో నిర్వహించనున్నారు. ఈ సందర్భంగా యావన్ మంది భక్తులు దేవస్థానానికి విచ్చేసి స్వామి అమ్మవార్లను దర్శించుకుని తరించవలసిందిగా ఆలయ వేద పండితులు, దేవాదాయ ధర్మాదాయ శాఖ అధికారులు ఆత్మీయ ఆధ్యాత్మిక ఆహ్వానాన్ని తెలుపుతున్నారు.
శ్రియః పంచదశర్చ శ్రీకామः సతతం జపేత్. లక్ష్మీరాష్ట్రస్య యా ముఖే తయా మాసగం సృజామసి.
శ్రీరస్తు సమస్తమంగళాని భవంతు నిత్యశ్రీరస్తు.
నిత్యశ్రీరస్తు, నిత్యమంగళాని భవంతు.
రాజరాజేశ్వరీ దేవ్యై నమః. దీపహారతిం దర్శయామి.
నీరాజనం దర్శయామి.
దేవదేవ మహాదేవ నీలగ్రీవ సదాశివ భావనాతీత భూతేశ కుక్కుటేశ్వర నమోస్తుతే.
దేవదేవ మహాదేవ నీలగ్రీవ సదాశివ భావనాతీత భూతేశ కుక్కుటేశ్వర నమోస్తుతే.
ఓంకారిణి పురుహూతిక రాజరాజేశ్వరి సమేత శ్రీ ఉమా కుక్కుటేశ్వర స్వామి దేవత ప్రార్థన పూర్వక నమస్కారాన్ని సమర్పయామి.
ఓంకారిణి పురుహూతిక రాజరాజేశ్వరి సమేత శ్రీ ఉమా కుక్కుటేశ్వర స్వామి దేవత ప్రార్థన పూర్వక నమస్కారాన్ సమర్పయామి.
ఆచమనీయం సమర్పయామి. ఆదిత్యవర్ణేకం సూర్యాతో వనస్పతిస్థ వృక్షోద్లాత్ సర్వాన్ ఋత్వాన్ ధ్రువాయాంతరాయ స్వాహితాశ్చ వోష్యాం
స్థాపితాహే మై
పుంసా పద్మహస్తా మమ వసతు గృహే పూర్ణమాంగళ్యయుక్తా.
భూతాం గోవశుభమనసస్య భాగీకः మాతరః పారక్రమాం వశిష్యా
శ్రీరంగధామేశ్వరి
కాశీభూతసమస్తదేవ వనితాం లోకైకదీపాంకురా.
అభూతమసమర్తిం సర్వార్థమైకహాం రాజరాజేశ్వరీ పరాదేవ్యై నమో నమః.
త్రైలోక్యకుటుంబినీం సరసిజాం వందే ముకుందప్రియా.
ఉపవీతం సమర్పయామి. గంధద్వారాంధరాధృశాం ఈశ్వరీం సర్వభూతానాం తామ్యహమపయేషం రాజరాజేశ్వరీ పరాదేవ్యై నమో
లక్ష్మీ సరస్వతి.
శ్రీర్వరలక్ష్మీశ్చ ప్రసన్నా
నమః.
శ్రీ సర్వజ్ఞానం సత్యామాగోతి వ్రాత సత్యామసీమహే పశూనాం గోమనస శ్రీ శ్రీ రాధ రాజరాజేశ్వరి ప్రాదేవ్యై నమః.
ప్రతిభాం త్రినేత్రాం భజేహమంబాం జగదీశ్వరీం తాం.
ఆభరణం సమర్పయామి. రాజరాజేశ్వరి ప్రాదేవ్యై నమో నమః. ఆభరణం సమర్పయామి.
మంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే
శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే.
ఆభరణం సమర్పయామి.
దేవ్యై
రాజరాజేశ్వరి.
ధ్యాయామః పురుహూతికాం భగవతీం త్వాం కైటభారిప్రియాం వామే ఖేటకపానపాత్రమపరహేజోదండపాదే ఫలే హస్తైः సందదతేం వరాసనగతాం శ్రీచక్రబిందుస్థితాం ఇష్టార్థాన్ దదతేం పరాత్పరతరాం సౌభాగ్య భాగ్యాశ్రయాం. పరమ పవిత్రమైనటువంటి పిఠాపురంలో అష్టాదశ శక్తి పీఠాలకి అధిష్టాన దేవత అయినటువంటి శ్రీ పురుహూతి అమ్మవారి శరన్నవరాత్రి శతచండీ యాగ కార్యక్రమాలు ఈ రోజు నుంచి ప్రారంభించబడి దశమి పర్యంతం పన్నెండు పది రెండు వేల ఇరవై నాలుగు శనివారం వరకు కూడా అత్యంత వైభవంగా జరుగుతాయి. వినాయక స్వామి వారికి అభిషేకం, దత్తాత్రేయ స్వామి వారికి అభిషేకం, శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారికి కుంకుమార్చన, శ్రీ కుక్కుటేశ్వర స్వామి వారికి రుద్రాభిషేక కార్యక్రమం, అమ్మవారికి పుష్పార్చన, శ్రీచక్ర నవావరణార్చన, చండీ హవనం, ఈ కార్యక్రమాలన్నీ కూడా వైభవంగా జరుగుతాయి. భక్తజనుల అందరి సౌజన్యంతో కూడా భక్తులందరూ క్షేత్రాన్ని దర్శించి అమ్మవారిని దర్శించి అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొంది ఈ కార్యక్రమాలన్నింటినీ విశేషంగా శ్రీ కుక్కుటేశ్వర భక్తి ఛానల్ అనేటువంటి యూట్యూబ్ ఛానల్ ద్వారా వీక్షించి అమ్మవారి కృపాకటాక్షాలను పొంది ధరించవలసిందిగా కోరుతూ ఉన్నాం. జై శ్రీమాత శ్రీ పురుహూతిక అమ్మవారికి జై.
మరిన్ని ముఖ్యమైన వార్తా విశేషాల కోసం వేగా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you all.